శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్న యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. Heavenly Light Ministries తరపున ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. శాశ్వత కృపను నే తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేక వేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేక వేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే శాశ్వత కృపను నే తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములు ఒక్క దినము గడుపుట, భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నే తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దాన వాక్యం విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రభు నామమును బట్టి శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప వాగ్దానము మనము ధ్యానించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి Heavenly Light Ministries తరపున శుభములు. కీర్తన గ్రంథం 42వ అధ్యాయము 1వ వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఆమేన్, హల్లెలూయా. ఈ అధ్యాయము 42వ అధ్యాయము చాలా ఏమంటారు, ప్రభు పట్ల ఆశ, తపన, లేకపోతే తృష్ణ కలిగి ఉన్న వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఎంతమందికి దేవుని పట్ల ఆశ ఉంది? ఎలాంటి ఆశ ఉంది? ఎలాంటి తృష్ణ ఉంది? ఎలాంటి తపన ఉంది దేవుని కొరకు ఈ ఉదయకాలం మనకి? నిజంగా దేవుని పట్ల నీకెంత ఆశ ఉంది? నాకెంత ఆశ ఉంది? గమనించుకుందాం. మనం చెక్ చేసుకుందాం, అబ్జర్వ్ చేసుకుందాం, మనం చూసుకుందాం. నాకు ఎంత ఆశ ఉంది దేని పట్ల? ఈ లోకంలో ఉన్న పరిస్థితుల పట్ల నీకు ఎంత ఆశ ఉంది? ఈ లోకంలో ఉన్న ఏమంటారు కుటుంబం పట్ల నీకు ఎంత ఆశ ఉంది? ఈ లోకంలో ఉన్న నీ ఉద్యోగం పట్ల నీకు ఎంత ఆశ ఉంది? నీ లోకంలో నీకు కలిగి ఉన్న వాటిని బట్టి నీకు ఎంత ఆశ ఉంది? వీటన్నిటిని అనుగ్రహించిన దేవుని పట్ల నీ ఆశ ఎంత ఉంది? హల్లెలూయా. ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు. హల్లెలూయా. అంటే దుప్పి అంట నీటి వాగుల కొరకు కొన్ని మైళ్ళు, కొన్ని కిలోమీటర్లు అదేం చేస్తుందంట? ప్రయాణం చేస్తుందంట. హల్లెలూయా. అంటే నడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. ఎంత దూరం నడుస్తుందంటే ఆ నీటి వాగులు కనపడేంత వరకు, దొరికేంత వరకు ఆ దుప్పి ఏం చేస్తుందంట? నడుస్తూ ఉంటుందంట. హల్లెలూయా. చూడండి, మన మందిరము మన ఇంటి ఎదురుగున్నా మనకు రావటానికి ఎలా ఉంటుంది? మనకి బద్ధకంగా ఉంటుంది కదా. సోమరితనం కలిగిన క్రైస్తవులం అయిపోయాం మనం అందరం. చూడండి, మందిరము మనకి సమీపంగానే ఉంది, కానీ మనం ఏం చేయము? మందిరానికి వెళ్ళటానికి ఇష్టపడము. దాని తర్వాత వాక్యం ఈ విధంగా అంటున్నాడు భక్తుడు. ఏమంటున్నాడు? నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఆమేన్, హల్లెలూయా. ఎవరి కొరకు తృష్ణపడుతున్నాడు? జీవము గల దేవుని కొరకు తృష్ణపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఉదయ కాలము నీవు నేను ఆయన కొరకు తృష్ణపడాలి. ఇంగ్లీష్లో ఏమన్నా అంటే తృష్ణ అన్న దగ్గరికి థర్స్ట్ అన్నాడు. చెప్పండి, థర్స్ట్, దాహము, దప్పిక. దప్పిక ఎంత ఉంది నీకు? దేవుణ్ణి చూడాలని, దేవుణ్ణి పొందుకోవాలని, దేవుణ్ణి అనుభవించాలని తృష్ణ నీకెంత ఉంది? దప్పిక నీకెంత ఉంది? ఎవరికన్నా దాహం వేసింది, దప్పిక వేసింది, ఏం చేస్తాడు? వెంటనే వెళ్ళి ఏమంటారు, మంచినీళ్ళు తీసుకొని తాగుతాడు. హల్లెలూయా. బాగా ఎండలు అలిసిపోయిన వాడు, బాగా ఎండలో ఏమంటారు అలిసిపోయి ఉన్న పరిస్థితుల్లో ఏం చేస్తాం మనము? ఒక గ్లాస్ నీళ్ళు తాగితే ఎంత ఏమంటారు సంతోషిస్తామో, ఎంత ఆనందిస్తామో. నీ ఆత్మలో నీవు అలాంటి దప్పిక కలిగి ఉండాలి, అంత తృష్ణ కలిగి ఉండాలి. హల్లెలూయా. చాలా మందికి క్రైస్తవులకి దప్పిక పోయింది, దప్పిక కోల్పోయి ఉన్నారు, తృష్ణ కోల్పోయి ఉన్నారు, ఆశ కోల్పోయి ఉన్నారు. దేవుని పట్ల వారికి ఉన్న ఆ కోరిక, దేవుని పట్ల ఉన్న పట్టుదల, లేకపోతే దేవుని పట్ల ఉన్న ఆ దప్పిక వారు పూర్తిగా కోల్పోయి ఉన్నారు. హల్లెలూయా. సేవ అన్న, మందిరం అన్న, ఆరాధన అన్న, సువార్త అన్న, వీటిలో ఎటువంటి ఆశ లేని వారు చాలా మంది ఉన్నారు. గమనించండి, నేను కూడా ఉన్నానేమో అని అనుకోండి ఒకసారి, నీవు కూడా ఉన్నావేమో ఒకసారి చూసుకోండి. దేవుని పట్ల ఆశ లేని వారు, దేవుని పట్ల దప్పిక లేని వారుగా మనం ఉండకూడదు.
హల్లెలూయా. ఒక వాక్యం నేను చదువుతాను. కీర్తన 84 అధ్యాయం 2వ వచనం. యెహోవా మందిరావరణము చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, సొమ్ముచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలేయుచున్నవి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, జీవము గల దేవుని పరిశుద్ధ ఆవరణములను చూడాలని నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలేయుచుందని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనకి ఎంత ఉంది మన హృదయానికి ఆశ? మన మనసుకి ఎంత ఆశ ఉంది? మన శరీరానికి ఎంత ఆశ ఉంది? చాలామంది ఏమంటారంటే, ఆత్మ సిద్ధమే కానీ శరీరం సిద్ధంగా లేదు బ్రదర్ అంటారు. నాకు ఆ హృదయంలో ఆశ ఉంది బ్రదర్, కానీ నా బాడీ నాకు సహకరించట్లేదు. సాటర్డే దాకా మార్నింగ్, మండే మార్నింగ్ నుంచి సాటర్డే నైట్ దాకా ఈ లోకపరమైన ఉద్యోగం కొరకు, లోకపరమైన ఏమంటారు అవసరాల కొరకు ప్రయాసపడి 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 ఆదివారం వచ్చేసరికి బాడీ అంతా ఏమైపోతుంది చెప్పండి? చాలా కృషించిపోతుంది కదా, కృంగిపోతుంది. అప్పుడు ఆదివారము పునరుద్ధాన దినమందు దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ఈ శరీరము సిద్ధపడి ఉండదు, శరీరము ఏమాత్రం ఆసక్తి ఉండదు, శరీరానికి ఏమాత్రము అటువంటి జీలు ఉండదు, రోషం రాదు, నేను దేవుని మందిరానికి వెళ్ళాలని తపన రాదు. కారణం ఏంటి? ఈ వారమంతా నువ్వు లోక సంబంధమైన వాటి కొరకు నువ్వేం చేస్తున్నావు? పరుగెడుతూ ఉన్నావు, ప్రయాసపడుతూ ఉన్నావు. దాన్ని బట్టి ఒక్క వారంలో ఒక్కరోజు దేవుని దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకేం కాదు, మనసు శరీరము అంగీకరించదు. ప్రతిరోజు నువ్వు అదే విధంగా దేవుని ఆలయాలను చూస్తున్నావు అనుకో, దేవుని ఆలయం వైపు నువ్వు మనసు పెట్టావనుకో, ఆదివారం పూట పునరుత్థానం దినమందు నువ్వు ఆటోమేటిక్గా నీ శరీరానికి సహకరిస్తుంది. ఈ ఉదయకాలము మనస్సు మన శరీరము ఏం చేయాలి? ఆయన మందిరావరణము చూడాలని ఆశను పెంచుకోవాలి, తృష్ణను పెంచుకోవాలి. అది లేకపోతే ఒకరోజు పరలోకంలో ఆయన ఆలయాన్ని మనం చూడలేము. ఆమేన్. ఇక్కడున్న లోకంలో మనం దేవుని ఆలయానికి వెళ్ళడానికి ఇష్టపడినప్పుడు పరలోకంలో ఉన్న దేవుని ఆలయాన్ని మనము దర్శించలేము. ఈ లోకంలో ఉన్న ఆలయాన్ని దర్శించడానికి మనసు రానప్పుడు పరలోకంలో ఉన్న ఆలయాన్ని దర్శించడానికి మనసు నీకు ఎలా వస్తుంది? కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని ఆలయాన్ని, ఆయన మందిర ఆవరణములు చూడాలని ఆశను పెంచుకో.
ఇప్పుడు ఉదాహరణకు నేను మంచి మాట చెప్తా. ఎవరన్నా కారు కొనాలనుకున్నారు, కొనాలనుకున్నాడు ఏం చేస్తాడు? ఆ కొనాలనుకున్న దాన్ని వెతుకుతూ ఉంటాడు. ఏ కారు మంచిది, ఏ కంపెనీ కారు మంచిది, ఏ మోడల్ మంచిది, అంటే నా బడ్జెట్లో ఏ కారు నాకు నా ఫ్యామిలీకి అది సరిపోతుందో లేదో వాడు ఏం చేస్తాడు? దాన్ని వెతుకుతాడు, దాని కొరకు ఆశ కలిగి ఉంటాడు, దాని కొరకు తపన కలిగి ఉంటాడు, దాని కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చివరిగా దాన్ని సాధిస్తాడు కదా. కారుకే నువ్వు అంత తపన పడుతున్నావు, అంత ఆశిస్తున్నావు, అంత దాని గురించి ఆలోచిస్తున్నావు. మరి దేవుని ఆలయం అది, దేవుని మందిర ఆవరణాలు, దేవుడు నివసించే స్థలము, ఆయన మాట్లాడే స్థలము, ఆయన నిన్ను దర్శించే స్థలములో నువ్వెంత ఆశ కలిగి ఉండాలి, నువ్వెంత తపన కలిగి ఉండాలి. ఆయన ఆలయానికి వెళ్ళేటప్పుడు ఆ పోదాం లేండి, 10 గంటలకు చర్చి కదా, 11 గంటలకు వెళ్ళినా ఏం కాదులే, ఆ వెళ్దాం లేండి, చివర్లో 2 కానుకలు వేసి ఆ ఆశీర్వాదం తీసుకున్నా ఏం కాదులే అండి. అదా దేవుని పట్ల నీకు కలిగి ఉన్న ఆశ నీకు? అదా నువ్వు పడే తపన దేవుని కొరకు? అదా దేవుని పట్ల కలిగిన తృష్ణ నువ్వు? కాదు, అది కాదు, అది విధానం కాదు. సిద్ధపాటు ఉండాలి. నీ హృదయాన్ని సిద్ధపరచుకోవాలి, నీ మనసుని సిద్ధపరచుకోవాలి, శరీరాన్ని సిద్ధపరచుకోవాలి. అప్పుడు దేవుని ఆలయం చూడాలని తృష్ణ కలిగి పరుగెత్తాలి. దేవుడు అప్పుడు నిన్ను మెచ్చుకుంటాడు, దేవుడు అప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు అప్పుడు నిన్ను దర్శిస్తాడు. దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది అని చెప్పటం వేరు, ఆశపడిన దాన్ని చూపించటం వేరు. చాలామంది ఆశపడుతున్నామంటారు కానీ చూపించలేరు. నీ కొరకు నేను ఆశపడుతున్నాను అని చెప్పాను అనుకోండి ఎవరితోన్నా, అంటే అర్థం ఏంటి? చెప్తే సరిపోద్దా? దాన్ని నేనేం చేయాలి? చూపించాలి. దాన్ని నేనేం చేయాలి? కనపరచాలి. దేవుడు నేను ఆశపడుతున్నాను అంటే సరిపోదు, దేవుడు నేను చూపించాలి. ప్రభా నీ పట్ల నేను ఇంత ఆశ కలిగి ఉన్నాను, ఇంత ఆసక్తి కలిగి ఉన్నాను, ఇంత తృష్ణ కలిగి ఉన్నాను, ఇంత దీక్ష కలిగి ఉన్నాను, ఇంత రోషముతో నీ కొరకు నేను జీవిస్తాను ప్రభా. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. నా కొరకు ఎంత తపిస్తున్నాను, ఎంత నువ్వు తృష్ణ కలిగి ఉన్నావు నా కొరకు, నా ఆలయం కొరకు, నా మందిరావరణ కొరకు నువ్వేం చేస్తున్నావు? చాలామంది వారి కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి వ్యక్తిగత అవసరాల కొరకు ఎన్నో చేస్తుంటారు.
కొంతమంది అసలు లోకంలో పేరు కొరకు, ఘనత కొరకు చాలామంది చేస్తుంటారు, కానీ దేవుని ఆలయానికి మాత్రం చేయరు. పేదవారికి ఇస్తుంటారు, లేని వారికి ఇస్తుంటారు, మంచిదే. కానీ దేవుని ఆలయానికి మాత్రం ఇవ్వరు. మందిరము, ఆయన మందిరము సమృద్ధితో ఉంది. నువ్వు ఆయనకి ఇయ్యాలి. ఆయన మందిర ఆవరణలో నువ్వు కనపడాలి. నీ ప్రతిష్టార్పణలు కనపడాలి, కృతజ్ఞతార్పణలు కనపడాలి. దేవుడు అప్పుడు నిన్ను ఇంకా హెచ్చిస్తాడు, ఇంకా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆవరణానికి రండి, ఆయన మందిరానికి రండి. ఏదో వచ్చాము పోయామని కాదు, ఆశతో రండి, తపనతో రండి, కోరికతో రండి, భక్తితో రండి, దీక్షతో రండి. ఆయనను చూడాలని, ఆయన దర్శించాలని, ఆయన మాట్లాడాలని దేవుడి మాటలు దీవించిన కాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన భాగం కొరకు నేను స్తుతిస్తూ ఉన్నాను. అవును ప్రభా, ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నదని దావీదు భక్తుడు పాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీ పట్ల ఎంతో ఆశ కలిగి ఆశను ప్రభా తండ్రి క్రియల్లో తన జీవితంలో చూపించి ఉన్నాడు. మేము కూడా తండ్రి ఉదయకాలము నీ పరిశుద్ధ ఆలయం వైపు చూస్తూ ప్రభా, నీ పరిశుద్ధ ఆలయము ప్రభా తండ్రి చూడాలని నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలేయించిందని భక్తుడు మాట్లాడినట్టు మేమును ఈ ఉదయకాలం ఆ విధంగా నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయండి. ఇంకా ఎవరైనా ప్రభా దేవుని పట్ల ఆసక్తి లేకుండా, ఆశ లేకుండా, తృష్ణ లేకుండా తండ్రి నీకు వందనాలు ప్రభా అలాంటి జీవితం కలిగి ఉంటే వారి హృదయాలను మార్చండి, వారి జీవితాలను మార్చండి. నీకే మహిమ ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.